Dear students, welcome to Nag updates. తెలంగాణలో engineering, pharmacy, అదేవిధంగా నర్సింగ్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే టిఎస్ EAMCET పేరును మార్చనున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఈసారి EAMCET పేరుతో కాకుండా కొత్త పేరుతో ఎంట్రన్స్ను నిర్వహించనున్నారు. దీనికి కారణము, ఇంతకుముందు EAMCET అంటే ఇంజనీరింగ్, అగ్రికల్చర్, అదేవిధంగా మెడికల్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అని చెప్పేసి EAMCET అని పిలిచేవాళ్ళు. ఇందులో మెడిసిన్కు సంబంధించి అడ్మిషన్లు EAMCET ద్వారా కాకుండా మనకు నీట్ ద్వారా జరుగుతున్నాయి. సో మెడికల్ లేకపోవడంతో ఈ ఎం అనే అక్షరాన్ని తొలగించాలని చెప్పేసి అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. ప్రభుత్వం ఆమోదం తెలిపిన అనంతరము జీవో అనేది జారీ అవుతుంది. టిఎస్ ఈఏపీ సెట్ అని లేదా టిఎస్ ఈపీఏ సెట్ అనే పేర్లతో నిర్వహించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఆల్రెడీ మనకు ఆంధ్రప్రదేశ్లో EAPCET engineering and pharmacy common entrance test, engineering, agriculture and pharmacy common entrance test పేరుతో ఎప్సెట్ను నిర్వహిస్తున్నారు. అదేవిధంగా టిఎస్ ఎప్సెట్ లేదా టిఎస్ ఈపీఏ సెట్ పేరుతో నెక్స్ట్ మనకు నిర్వహించబడుతుంది EAMCET. సో మెడికల్ పేరును సూచించే ఈ ఎం అనే పదాన్ని తొలగించాల్సి ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వము ఉన్నత విద్యామండలితో చర్చలు జరిపారు. సో గతంలో మనకు EAMCET జీవోను సవరించి ఈ కొత్త పేరుతో మళ్ళీ జీవో జారీ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఒక వారం రోజుల్లో జీవో విడుదల కానుంది. మనకు ఇప్పుడు వచ్చిన సమాచారం ప్రకారము మే పదవ తేదీ నుంచి EAMCET ప్రారంభం కానుంది. టిఎస్ EAMCET అంటే కొత్త పేరుతో. పది, పదకొండు తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మసీ సంబంధించి, అదేవిధంగా పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మనకు ఇంజనీరింగ్కి సంబంధించిన పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈ షెడ్యూల్ కూడా ప్రిపేర్ అవుతుంది, తొందరలోనే విడుదలవుతుంది. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.